South Africa tour నుంచి పత్తా లేకుండా పోయిన team India wicket keeper Ishan Kishan మనసు మార్చుకున్నాడు. మనసు బాగోలేదంటూ ఇంకా కాకమ్మ కబుర్లు చెబితే ఇంటికే పరిమితం అవ్వాల్సి వస్తుందని బీసీసీఐ ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ బాగా పనిచేసింది. మానసిక అలసట పేరు చెప్పి ఆటకు టీంకు దూరంగా ఉంటున్న క్రికెటర్ ishan kishan మళ్లీ గ్రౌండ్లోకి దిగేందుకు రెడీ అవుతున్నాడు. సౌత్ ఆఫ్రికా టూర్ నుంచి మధ్యలోనే వైదొలిగాడు ఇషాన్. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్కు అసలు ఎంపిక చేయలేదు. ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో రెండు మ్యాచ్లకు పట్టించుకోలేదు. రంజీలో ఆడి టీంలోకి రావాలని మేనేజ్మెంట్ చెప్పిన మాటను పెడచెవిన పెట్టి అడ్రస్ లేకుండా పోయాడు ishan kishan. రంజీ ట్రోఫీలో జార్ఖండ్ తరపున ishan kishan బరిలోకి దిగుతాడని భావించారంతా. కానీ ఇషాన్ రంజీలో ఆడటానికి ఆసక్తి చూపలేదు. ఐపీఎల్లో ఆడాలని ప్రాక్టీస్ ప్రారంభించాడు. అయితే అంతకు ముందే ముంబైలో జరిగే డివై పటేల్ టోర్నమెంట్లో ఇషాన్ పాల్గొన్నాడని తెలుస్తోంది. అసలు కాల్ కూడా లిఫ్ట్ చేయని ఇషాన్ ఇప్పటికప్పుడు మనసెందుకు మార్చుకున్నాడా అనే చర్చ క్రికెట్ సర్కిల్లో జరిగింది. అయితే బీసీసీఐ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. సెంట్రల్ కాంట్రాక్ట్ పొందిన ఆటగాళ్లకు బీసీసీఐ కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశవాళీ టోర్నీలో ఆటగాళ్లందరూ పాల్గొనాలని ఆదేశించింది. ఫిట్నెస్ సమస్యలతో బాధపడుతూ ఎన్సీఏలో రిహాబిలిటేషన్ తీసుకుంటున్న వారికి మాత్రమే మినహాయింపు ఇచ్చింది. మిగతా ఆటగాళ్లంతా తప్పనిసరిగా ఆడాలని సూచించింది. బీసీసీఐ కొత్త రూల్స్ తో ishan kishan డివై పటేల్ టోర్నీలో పాల్గొనేందుకు రెడీ అవుతున్నాడు. అంతేకాకుండా బీసీసీఐ మరో కొత్త నిబంధన కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఐపీఎల్ ఆడాలంటే కనీసం మూడు నుండి నాలుగు రంజీ మ్యాచ్లు ఆడేలా నిబంధనలు తీసుకురావడానికి బీసీసీఐ ప్రయత్నిస్తోంది. భారత జట్టుకు దూరంగా ఉండే ఆటగాళ్లు ముస్తాక్ అలీ టీ ట్వంటీ టోర్నమెంట్లో కొన్ని మ్యాచ్లు ఆడుతున్నారు. కానీ రంజీ ట్రోఫీ సమయంలో రాష్ట్ర జట్టుకు అందుబాటులో ఉండట్లేదు. ఇలాంటి ఆటగాళ్లను కట్టడి చేయడానికి రంజీ ట్రోఫీలో మూడు నుంచి నాలుగు మ్యాచ్లు ఆడటం తప్పనిసరిగా బీసీసీఐ చేస్తుంది. అలాంటి రంజీ మ్యాచ్లు ఆడలేకపోతే వాళ్ళు ఐపీఎల్ ఆడలేరు. ఐపీఎల్ వేయడానికి కూడా అనర్హులవుతారు. ఇంకా బెట్టు చేస్తే మొదటికే మోసం వస్తుందని భావించిన ishan kishan మెట్టు దిగిరాక తప్పలేదు. ఇప్పటికైనా బుద్ధిగా ఆట ఆడతాడా లేక పలానా ఆటగాన్ని ఎంపిక చేశారంటూ అలిగి పూర్తిగా ఇంటికెళ్తాడా అన్నది అతడి చేతుల్లోనే ఉంది.